హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం గార్డెన్లో అన్ని రకాల పువ్వులను అయితే పెంచుకుంటాం కదండి. కొంతమందికి పువ్వులు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం, కొంతమందికి వెజిటేబుల్స్, కొంతమందికి ఆకుకూరలు, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టాలు ఉంటాయన్నమాట. అలా మన గార్డెన్లో అయితే పువ్వులు ఎక్కువగా ఉంటాయండి. నేను పువ్వుల మొక్కల్ని ఎక్కువగా పెంచుకోవడానికి ఇష్టపడతాను కాబట్టి పూల మొక్కలు ఎక్కువగా ఉంటాయండి. అందులో ఇది చామంతి ఒక వెరైటీ అండి. ఎల్లో అలాగే మెరూన్, అంటే కొంచెం మొగ్గుగా ఉన్నప్పుడు మెరూన్ కలర్లో ఉంటుంది. బాగా పువ్వు విరిసిన తర్వాత, అంటే పువ్వు పూసిన తర్వాత ఇది ఎల్లో కలర్లో మారుతుందన్నమాట. అక్కడక్కడ మధ్యన మెరూన్ కలర్లో ఉంటుంది. సో ఈ చామంతి మొక్క కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి. ఈ మొక్కని కూడా నాకు ఊరు నుంచి అత్తయ్య గారు పంపించారనమాట. సో ఈ మొక్క కూడా చూడండి చాలా బాగుంది. ఇప్పుడే పూలైతే పూస్తుందండి ఇది. సో ఈ మొక్కను కూడా నేను టూ మంత్స్ బ్యాక్ అయితే కట్ చేసేసాను అనమాట. కట్ చేసిన తర్వాత మళ్ళీ బాగా వచ్చిందనమాట. మొక్క అనేది బాగా వచ్చింది. మొగ్గలు కూడా బాగా ఎక్కువగా మొగ్గలు అయితే వచ్చినాయి. కుండీ కూడా నేను చాలా పెద్ద కుండీ అయితే ఏం పెట్టుకోలేదండి, చిన్నదే పెట్టుకున్నాను. అయినప్పటికీ పక్కలో చూడండి చిన్న చిన్న మొక్కలు అనేవి వస్తూనే ఉన్నాయి. కట్ చేసింది అలాగే ఉంది, దాని పక్కన చిన్న చిన్న మొక్కలు అనేవి వస్తున్నాయి ఇక్కడ. సో అలా వచ్చిన చిన్న చిన్న మొక్కల్ని నేను ఆ కుండీలోనే ఉంచనండి, తీసేసి ఇలా మరొక చిన్న పాట్లో వేసి అయితే పెడతానన్నమాట. అలా వేసి పెట్టిన ఒక మొక్క అండి ఇది. ఇది అంతే, ఇది వైట్ కలర్ అనుకుంటున్నాను. కలర్ నాకు బాగా గుర్తులేదండి, వైట్ కలర్ మొక్క అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న మొక్క, అలా పాట్లో పుట్టిన మొక్కని తీసి వేరే ఒక దాంట్లో వేసుకున్నాను అన్నమాట ఇలా. సో ఇలా మనం మొక్కల్ని పెంచుకోవడం అయితే చాలా ఈజీ అండి. మనం నర్సరీలోనే డబ్బులు పెట్టి కొని తెచ్చుకొని పెంచుకోవాలని ఏం లేదు. మనకి వీలైనంత వరకు మనం ఒక మొక్క నుంచి ఇంకో మొక్కని చేసుకోవచ్చు అన్నమాట. సో మరి మనం మన వీడియోలో చాలా ఫర్టిలైజర్స్ అనేవి ఉన్నాయి కదండి. ఇవాళ మనం ఇన్స్టెంట్గా ఒక కొత్త ఫర్టిలైజర్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నానండి. అది ఏంటి అంటే మనకి వేస్ట్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని మనం పడేయకుండా మొక్కలకి ఎలా యూజ్ చేసుకుందాం అనేది చూద్దాం ఇవాళ వీడియోలో. ఇక్కడ చూడండి, నేను ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ తీసుకున్నాను, డోలో తీసుకున్నాను, అలాగే ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్లు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కూడా అవే అండి. ఇవన్నీ ట్యాబ్లెట్ కూడా నాకు ఇంట్లోనే ఉంటాయి. డోలో సిక్స్ ఫిఫ్టీ అనేది అందరి ఇంట్లో సర్వసాధారణంగా ఉంటుందండి. సో అలా ఉండే వాటి ట్యాబ్లెట్ని నేను ఇక్కడ ఒక జగ్గు నిండా, అంటే ఒక లీటర్ దాకా నీళ్ళు అయితే తీసుకున్నానండి. తీసుకుని ఇక్కడ ఉండే ట్యాబ్లెట్లన్నీ ఇలా తీసేసి మొత్తం నీళ్ళలోకి వేసేద్దాం.
ఎమర్జెన్సీకి అని చెప్పి మనం ట్యాబ్లెట్లు ఎక్కువగానే తీసుకొస్తూ ఉంటాం కదండి. ఫార్మసీ నుంచి తీసుకొచ్చిన ట్యాబ్లెట్లు అలా ఉంచుతాం ఇంట్లో, ఏ టైం కన్నా వస్తాయి అనేసి అనేసి. బేసిక్ అయితే జ్వరానికి, తలనొప్పికి, కోల్డ్, దగ్గు ఇటువంటికి అందరి ఇళ్లలో ఉండే ఉంటాయి ట్యాబ్లెట్స్. సో అలాగే నా దగ్గర కూడా ఉండే ట్యాబ్లెట్స్ అయితే కొన్ని ఎక్కువగానే అయిపోయినాయండి. సో ఇది ఒక పెయిన్ కిల్లర్ అనమాట. ఇది చూడటానికైతే విటమిన్ సి ట్యాబ్లెట్ లాగా ఉంది. సో ఇదైతే మనకు పనికిరాదు కాబట్టి దీన్ని పాడేద్దాం. ఇంకా మిగతావి ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ అండి. అలాగే డోలో ట్యాబ్లెట్ అండి. ఇది డోలో సిక్స్ ఫిఫ్టీ జ్వరానికి పనిచేస్తుంది కదా అది. సో ఇలా మనకి ఏదైనా సరే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా ఇవే ట్యాబ్లెట్ అని కాదు, స్పెషల్గా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు కానివ్వండి, అటువంటివన్నీ మనం వేస్ట్గా తెచ్చుకుంటాం ఇంట్లో, కానీ యూస్ అవ్వనప్పుడు అవి డేట్ అయితే ఎక్స్పైరీ అయిపోతాయి కదండి. సో అలా ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్లు అన్నింటినీ కూడా మనం తీసుకున్న ఒక లీటర్ నీళ్ళల్లో అన్ని ట్యాబ్లెట్లు కవర్లో నుంచి రిమూవ్ చేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇవి ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు అండి, అన్నీ కూడా పింక్ రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. సో వీటిని కూడా నేను నీళ్ళల్లో అయితే వేసేస్తున్నానండి. ఇలాగా ఒక లీటర్ నీళ్లు తీసుకొని ఒక ఇరవై ఇరవై ట్యాబ్లెట్ల దాకా నేను వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్నాను. ఒకవేళ నీళ్ళల్లో వేసిన వెంటనే కరిగేటువంటి ట్యాబ్లెట్స్ అయితే మీరు నీళ్ళల్లో వేసేసుకోండి. అలా ఒక కర్ర తీసుకొని కలుపుకుంటే సరిపోద్ది. ఒకవేళ కరగని ట్యాబ్లెట్ అయితే మాత్రం మీరు వాటిని పొడి చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇలా నేను ఒక కర్ర అయితే తీసుకొని మొత్తం కలిపేస్తున్నానండి. ఇలా కలిపిన వాటర్ని ఒక గంట దాకా ఉంచుకోవాలన్నమాట మనం. గంట గంట లేకపోతే తొందరగా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే గంట దాకా ఉంచుకున్నాను అనమాట. అలా ఇప్పుడు ఒక బకెట్ నీళ్లు తీసుకున్నానండి. ఇవి మనం బియ్యం కడిగిన నీళ్లు, ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను యూస్ చేయగా బియ్యం, పప్పులు, వెజిటేబుల్స్ కడిగిన నీళ్లు, అలాగే మనకి ఆరో ఫిల్టర్ వాటర్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ అనమాట. వాటితో పాటు నేను వేసుకుని ట్యాబ్లెట్స్ వేసి పెట్టుకున్న ఒక లీటర్ నీళ్ళని వేసేస్తున్నానండి. ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళని ఒకసారి ఇలా బాగా కిందకి పైనకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న నీళ్ళని పెద్ద పెద్ద చెట్లకైతే ఒక లీటరు, చిన్న చిన్న చెట్లకైతే అర లీటర్ దాకా ఈ వాటర్ని మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకి ఇన్స్టెంట్ ఫర్టిలైజర్గా పనిచేస్తుంది అనమాట. మీరు ఏదైనా ఫర్టిలైజర్ యూస్ చేసినప్పటికీ కూడా దీన్ని మీరు ధారాళంగా యూజ్ చేసుకోవచ్చు. కానీ రిపీటెడ్గా మీరు కనుక ఇది యూస్ చేయాలంటే రెండు నెలలకు ఒకసారి కనుక యూస్ చేస్తే చాలండి. ఇది అంత పెద్ద అవసరం ఏమి ఉండదు. ఇది కొంచెం ఎందుకంటే ట్యాబ్లెట్స్ అవి కదా, అందుకే ఇది రెండు నెలలకు ఒకసారి మీరు యూస్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా ఈ ట్యాబ్లెట్ వాటర్ని ఎందుకు మనం యూస్ చేసుకోవాలి చెట్లకి? ట్యాబ్లెట్ వేస్ట్ అయిపోతున్నాయని కాదండి. ఇలా గనక మీరు వేస్ట్ అయిన ట్యాబ్లెట్లు కానివ్వండి, వేస్ట్ అవ్వకపోయిన ట్యాబ్లెట్ అయినా మనం ఇలా ఫర్టిలైజర్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఈ ఫర్టిలైజర్ మనకి ఇవ్వడం వల్ల చెట్లకి ఏంటి ఉపయోగం అని మీరు అనుకుంటున్నారా? అయితే చెప్తాను వినండి.
మనం చెట్టు ఏదైనా నాటినప్పటికీ అది కొద్ది రోజులు పోగానే మనకి వేర్లకి ఫంగస్ వస్తుంది. ఒక తెల్ల కలర్లో ఫంగస్ అనేది వస్తుంది. ఆ ఫంగస్ అయితే పోతుందన్నమాట. ఈ నీళ్లు వేయడం వల్ల అందులో ఉండే ఫంగస్లో ఉండే పురుగులు అవి చచ్చిపోతాయండి. అలాగే చీమలు చీమలు కూడా అంతే, చెట్టు పైన చీమలు చాలా ఉంటాయి. బ్లాక్ చీమలు కానివ్వండి, రెడ్ చీమలు, అలాంటివన్నీ చీమలు చాలా చీమలు కానీ పురుగులు కానీ వైట్ ఫంగస్ కానీ ఇలాంటివన్నీ కూడా మాయమైపోతాయండి. త్వరగా చెట్టు అనేది బాగా పెరుగుదలకి హెల్ప్ అవుతుంది అన్నమాట. అలాగే పువ్వులు కూడా బాగా హెల్తీగా పువ్వులు పూయటానికైతే ఈ ఫెర్టిలైజర్ మీకు బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో చూసారు కదండి వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కుదిరినంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి క్లిక్ చేసుకోండి. మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు తొందరగా వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మనకి తోటలో చాలా ఆకుకూరలు అవి అవి వేసానండి అప్పుడప్పుడు, కానీ కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదనమాట. సో ఆ వీడియోని అయితే నేను సపరేట్గా పెడతాను. ఇవాళ వీడియో అంటే మనకి ఫెర్టిలైజర్ గురించి చేస్తున్నాను కాబట్టి దీని గురించి మీకు మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇలా మీకు అన్ని చెట్లకి కొద్ది కొద్దిగా మొదట్లో పోసేసుకోండి. ఒకవేళ మీకు ఆకుల పైన చీమలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటే మీరు ఆకుల పైన కూడా ఈ వాటర్ని స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. నేను ఆల్రెడీ ఒకసారి ఇచ్చానండి ఒక టూ మంత్స్ బ్యాక్, కానీ వీడియో అయితే చేయలేదు. సరే నేను ఈసారి వీడియో చేద్దామని డిసైడ్ చేసుకొని ఇలా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది మొక్కలకైతే బాగా పనిచేస్తుందండి. గార్డెనింగ్ చేసే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేయండి. ఇక్కడ పెద్ద పెద్ద పాట్స్ అయితే ఉన్నాయి కదండి, బకెట్లు అయితే ఉన్నాయి. వీటికైతే లీటర్ లీటర్న్నర దాకా కూడా మనం ఆ వాటర్ని పోసుకోవచ్చు అనమాట, ఫెర్టిలైజర్ వాటర్ని. సో కరివేపాకు చెట్టుకు కూడా బాగా పనిచేస్తుందండి ఈ వాటర్. అది అలాగే మందార పువ్వు చెట్టుకు కూడా బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే నా దగ్గర ఉండే మొత్తం మొత్తం అన్ని ప్లాంట్లకి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మనీ ప్లాంట్ మీరు చూడొచ్చు. మనీ ప్లాంట్ కూడా అంతే, చాలా అంటే చాలా హెల్తీగా వచ్చిందండి. మనీ ప్లాంట్ బాగా పెరిగింది. ఇంకొకసారి దాని గురించి కూడా మొత్తం టోటల్ గార్డెన్గా గార్డెన్లోది ఒక వీడియో అయితే చేస్తాను, అప్పుడు మీరు చూద్దురు. కానీ ఇప్పటికైతే ఇదండి వీడియో. వీడియో నచ్చిందంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చామంతి పువ్వు అయితే చూడండి ఎంత అందంగా ఉందో ఇది. ఈ చామంతి పువ్వు కలర్ కూడా చాలా అంటే చాలా రేర్ అండి. ఇది నాకు నర్సరీలో కూడా ఎక్కడ దొరకలేదన్నమాట ఇది. సో నాకైతే భలే నచ్చిందండి. ఇకైతే వానాకాలం వచ్చేసరికి చూడండి మీరు ఎన్ని పువ్వులు పోస్తుందో ఇది. కుండీ కూడా నేను ఎక్కువగా ఏం పెద్దదైతే పెట్టలేదండి, చాలా చిన్నదే పెట్టాను. వీటికైతే నేను కాంపోస్ట్ అది కూడా ఎప్పుడు వేయట్లేదండి, చాలా వరకు తగ్గిపోయింది. నేను కాంపోస్ట్ అయితే డైరెక్ట్గానే కిచెన్ వేస్టే ఇస్తూ ఉంటాను కాబట్టి అదే మట్టిలో అలా కుళ్ళిపోయి కాంపోస్ట్ అయిపోతుంది. అందుకే నేను ఎక్కువగా ఎక్స్ట్రా అయితే కాంపోస్ట్ ఏమి ఇవ్వనండి. ఫర్టిలైజర్స్ అయితే వారానికి ఒకసారి ఏదైనా వెరైటీగా నేను ఇస్తూ ఉంటాను అన్నమాట మొక్కలకి. So thank you so much అండి అందరికీ.